Hello everyone, నేను doctor Gangadhar Reddy Mallu, senior consultant at Medicover Hospital, Secunderabad. నేను శ్వాస సంబంధ వ్యాధుల గురించి ఈరోజు మీతో మాట్లాడదలుచుకున్నాను. సో శ్వాస సంబంధమైన వ్యాధుల్లో ముఖ్యమైనవి సిఓపిడి, ఆస్తమా. సో చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు నా దగ్గర, నాకు డాక్టర్ గారు నాకు సిఓపిడి ఉందా, ఆస్తమా ఉందా, దీని గురించి చెప్పారా అన్నట్టుగా అడుగుతూ ఉంటారు. సో సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ లేదా క్రానిక్ బ్రాంకైటిస్ అని కూడా అంటారు. ఇది చాలామంది ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళల్లో వస్తుంది, లేదా ఎక్కువగా పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళల్లో కూడా వస్తూ ఉంటుంది. సో స్మోకింగ్ అనేది అతి ముఖ్యమైన కారణము సిఓపిడి గురించి. కాబట్టి ఇది ఎక్కువగా మగవాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే స్మోకింగ్ ఎక్కువగా వాళ్ళల్లో ఉంటుంది కాబట్టి. రెండోది, ఈ మధ్యలో ఊర్లో ఉండే లేడీస్ కూడా వాళ్ళు కట్టెల పొయ్యిలు లేకుంటే వేరే వేరే రకాల ఇంధనము ఈ వంట కొరకు వాడటం వల్ల వాళ్ళల్లో కూడా పొగ సోకి వాళ్ళల్లో కూడా ఈ సిఓపిడి వస్తుంది. సో ఇండియాలో ఇది ఒక చాలా ఎక్కువ మోతాదులో ఉందని చెప్పుకోవచ్చు. ప్రపంచం మొత్తం మీద 300 మిలియన్ల సిఓపిడి పేషెంట్స్ ఉంటే 40 మిలియన్ల పేషెంట్స్ మన ఒక ఇండియాలోనే ఉన్నారు. దానికి తోడు ఈ రూరల్ అంటే గ్రామీణ వాతావరణంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంది ఇది. సో ఇది డయాగ్నోస్ చేయాలనుకుంటే వాళ్ళకి ఎక్స్రే తీసి వాళ్ళకు లంగ్ ఫంక్షన్ టెస్ట్ అంటాము, ఇవి చేయటం ద్వారా మనం కన్ఫర్మ్ చేయొచ్చు. వీళ్ళల్లో ఎక్కువగా దగ్గు ఉంటుంది, ఆయాసం ఉంటుంది, పొద్దున్న లేచినప్పుడు వాళ్ళల్లో కళ్ళబడుతూ ఉంటుంది, ఏ పని చేయాలన్నా ఆయాసపడుతూ ఉంటారు. కానీ ఈ సిమ్టమ్స్ ఆస్తమా వాళ్ళల్లో కూడా ఉంటాయి. వాళ్ళలో కూడా దగ్గు వస్తుంది, గొంతులో పిల్లి కూతలు వస్తాయి, ఛాతీలో బిగబట్టినట్టుగా ఉంటుంది. మరి ఈ రెండు వ్యాధుల్ని ఎలా డిఫరెన్షియేట్ చేయాలా, ఎలా కనుక్కోవాలనుకుంటే ముఖ్యంగా అతి ముఖ్యమైనది హిస్టరీ అన్నట్టు. అంటే వాళ్ళకి స్మోకింగ్ హిస్టరీ ఉందా, ఏదైనా పొల్యూషన్ ఎక్స్పోజర్ అయ్యారా అనేది మనం చూసుకోవాలి. ఇవి లేనట్లయితే ఎక్కువగా ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో ఆస్తమా అన్నట్లుగా అనుకోవచ్చు మనము. సో ఫైనల్గా కన్ఫర్మేషన్కు ఎక్స్రే తీయటము, లంగ్ ఫంక్షన్ టెస్ట్ అనే ఒక ఊదే పరీక్ష చేయటం ద్వారా మనము డిఫరెన్షియేట్ చేయొచ్చు. కానీ ఆస్తమా చాలా వరకు మధ్య మధ్యలో వాళ్ళు ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా, లక్షణాలు లేకుండా ఉంటారు. కానీ క్రానిక్ బ్రాంకైటిస్ లేదా సిఓపిడి ఉన్న వాళ్ళలో సిమ్టమ్స్ చాలా వరకు 365 రోజులు ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం సీజన్స్ మారినప్పుడు ఎక్కువ కావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఆస్తమా వాళ్ళు మధ్య మధ్యలో చాలా వరకు నార్మల్గా ఉంటారు. వీళ్ళకు జనరల్గా అటాక్స్ లాగా వస్తూ ఉంటుంది. ఈ అటాక్స్ జనరల్గా మాన్సూన్స్ అంటే వర్షాకాలంలో, శీతాకాలంలో, లేదా ఎక్కువగా డస్ట్కు వీటికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ ఆస్తమా అనేది ఉధృతమవుతూ ఉంటుంది. సో ముఖ్యంగా వీళ్ళలో ఆస్తమానా సిఓపిడి అని చెప్పాలంటే ముఖ్యంగా వాళ్ళ సిమ్టమ్స్ చూసుకోవాలి, వ్యాధి లక్షణాలు చూసుకోవాలి, ఒక్కొక్కసారి ఆ లంగ్ ఫంక్షన్ టెస్ట్, x ray లాంటిది చూసుకోవాలి, లేదా వారికి మధ్యలో డిసీజ్కు మధ్యలో ఎపిసోడ్స్ మధ్యలో నార్మల్గా ఉంటున్నారా లేదా, ఇవన్నీ మొదలైన అన్ని లక్షణాలు చూసుకొని మనం ఆస్తమానా సిఓపిడి అని ఒక ఫైనల్ నిర్ధారణకు వస్తామన్నమాట. Thank you.